Ashtavakra Samhita chapter eighteen talk one one nine. అష్టావక్రుడు అష్టావక్ర సంహితలో చెప్పిన రకరకాల సూత్రాలు, అంటే భాషల్లో చెప్పదగినవి, భాషను ఉపయోగించి చెప్పకూడనిది, అసలు ఇంతవరకు మానవ జాతిలో ఎవడు చెప్పని రకరకాల విషయాలని చెప్పాడు. ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న సూత్రం కల్మినేషన్ ఆఫ్ స్పిరిచువాలిటీ, అంటే ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయి గురించి మాట్లాడుతున్నాడు. సో ఫిలాసఫీ ఈస్ట్ అండ్ వెస్ట్గా విడిపోయింది. విదేశీయులు జీవితాన్ని అర్థం చేసుకునే ప్రక్రియకి, భారతీయులు జీవితాన్ని అర్థం చేసుకునే ప్రక్రియకి ఒక స్పష్టమైన తేడా ఉంది. సిగ్మండ్ ఫ్రాయిడ్ లాంటి వాళ్ళు మెలకువలో మనిషి ఎట్లా ఉంటాడు అనే విషయం గురించి ఆలోచించడం పక్కన పెట్టి కలలో ఎట్లా ఉంటాడు అనే దాని మీద మొట్టమొదటిసారి అన్వేషించడం మొదలుపెట్టాడు ఈ రీసెంట్ పాస్ట్లో. కానీ మన భారతీయులు కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే ఈ విషయాన్ని గ్రహించారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ అతని యొక్క గ్రేటెస్ట్ రీసెర్చ్ అనాలిసిస్ బుక్ ఏమిటంటే డ్రీమ్ సైకాలజీ. దాంట్లో అతను అంటాడు, the dream is the fulfilment of a wish అంటాడు. కాస్త ఎలాబరేట్ చేస్తే, the dream is the disguised fulfilment of a suppressed repressed wish అంటాడు అనమాట. అష్టావక్రుడు చెప్తున్న సూత్రం ఇంకాస్త లోతైనది. ఈరోజు ఆ అష్టావక్రుడు చెప్పిన సూత్రంలోకి వెళ్ళే కంటే ముందు ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. మనిషి ప్రతిరోజు ఒక నాలుగు అవస్థలు అనుభవిస్తాడు. జాగృతం, స్వప్నం, సుషుప్తి, ఆ తర్వాత తురీయ. ఈ తురీయ స్థితి గురించి విదేశీయులకి ఏమంత అవగాహన లేదు, ఎందుకంటే వాళ్ళు సుషుప్తి వరకే, గాఢ నిద్ర వరకే ఆగిపోయారంతే. సో అష్టావక్రుడి యొక్క సమగ్ర సారాన్ని మనం గనక ఆకలింపు చేసుకుంటే, విశ్వసాక్షి సుఖీభవ్, విశ్వసాక్షి సుఖం చిర అని చెప్పున్నాడు ఆయన. అంటే నిరంతరం అన్ని విషయాల పట్ల సంపూర్ణ సాక్షిగా ఉన్నవాడు. నిద్రలో కూడా తను సాక్షిగా ఉంటాడు, ఆ అనుభవాన్ని అనుభవిస్తాడు. అందుకని రియాలిటీకి డ్రీమ్కి ఏ తేడా ఉండదు. సో మెలకువలో ఎట్లయితే అన్ని విషయాల పట్ల సాక్షిగా ఉన్నాడో మనిషి, సాక్షి భావన స్థిరపడ్డ తరువాత కలలో జరిగే అన్ని విషయాల పట్ల కూడా తను సంపూర్ణ సాక్షిగా ఉంటాడనేది అష్టావక్ర గీత యొక్క సమగ్ర సారం. ఒక జెన్ సేయింగ్ ఉంది, జ్ఞాని నిద్రిస్తున్నప్పుడు మెలకువగా ఉంటాడు, మెలకువలో సంపూర్ణ నిద్రలో ఉంటాడని.
ఒకటే విషయాన్ని రకరకాలుగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో అష్టావక్రుడు చెప్తున్న ఈ సూత్రం, సుషుప్తోపి న సుషుప్తే చ స్వప్నేపి శయితో న చ జాగరేపి న జాగర్తి ధీరస్తృప్త పదే పదే. అంటే జ్ఞాని, ధీరపురుషుడైన జ్ఞాని సుషుప్తిలో కన్ను మూసి నిద్రించడు, స్వప్నంలో కూడా శయనించి ఒడలు మరువడు, జాగ్రత్తావస్థలో మేల్కొంచి ఉండడు. కనుక ఆ మహర్షి మహాసంతృప్తిగా ఉంటాడు. ఇది ఇంకా చివరి దశ అంతే, ఇంతకు మించి చెప్పుకోవడానికి ఏం లేదు. ఒకసారి మనిషి లేదా మానవజాతి మొత్తం ఏం చేస్తున్నారు? మెలకువలో అంటే జాగృతావస్థలో రకరకాల ఆశయాలతో పరిగెడుతున్నాడు, ఏదో సాధించాలని పరిగెడుతున్నాడు, ఉన్నది అనుభవించడం లేదు, తన మనసు తృప్తిగా ఉండటం లేదు. అందరి పరిస్థితి అంతే. సో మెలకువలో అతను వస్తువులతో సంబంధం కలిగి ఉన్నాడు, తాదాత్మ్యత కలిగి ఉన్నాడు, నావి అనుకుంటున్నాడు. మనుషులతో తాదాత్మ్యత కలిగి ఉన్నాడు, నావి అనుకుంటున్నాడు. అట్లాగే సిద్ధాంతాలతో నా తాదాత్మ్యత కలిగి ఉన్నాడు, నావి అనుకుంటున్నాడు. సో ప్రతి మనిషి యొక్క మనస్సు ఈ మూడింటితో నిరంతరం అనుసంధానమై ఉంటుంది ఖచ్చితంగా. కాసేపు వస్తువులు, కాసేపు మనుషులు, కాసేపు సిద్ధాంతాలు, మళ్ళీ వస్తువులు, మళ్ళీ మనుషులు, మళ్ళీ సిద్ధాంతాలు. ఆ తర్వాత నిద్రకు ఉపక్రమించినప్పుడు అతని కళ్ళు పడతాయి. సో మెలకువలో నియంత్రించే మనసు ఉంది. మొట్టమొదటిసారి స్వప్నావస్థలో నియంత్రించే మనసు పోయింది. అందుకని కలల్లో ఒక రకమైన స్వేచ్ఛను అనుభవిస్తాడు. తను ఏ ఏ విషయాలైతే మెలకువలో సాధించలేదో, ఏ ఏ విషయాలైతే అన్ఫుల్ఫిల్డ్గా ఉన్నాయో ఆ విషయాలన్నింటినీ కలల్లో అతను దర్శిస్తాడు. అక్కడ నియంత్రణ లేదు. ఎవరో ఒక పక్కింటి ఆవిడ్ని చూశావు మెలకువలో, కానీ సమాజంలో ఉన్న కట్టుబాట్ల వల్ల, లా అండ్ ఆర్డర్ వల్ల నువ్వేమీ చేయలేవు. ఆ థాట్ అట్లాగే ఉండిపోయింది. మేబీ కలలో నువ్వు ఆ వ్యక్తిని తీసుకునేట్టు వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత సుషుప్తిలో గాఢ నిద్రలోకి వెళతావు, కానీ అక్కడ మనస్సు ఆ తర్వాత శరీరము రెండింటి పట్ల ధ్యాస పోతుంది. సో ఈ మూడు స్థితుల్లోనూ ఒక రకమైన అధ్యాస ఉంది, ఒక రకమైన మూర్ఛాస్థితి ఉంది. మెలకువలో మూర్ఛాస్థితి, స్వప్నంలో మూర్ఛాస్థితి, స్వప్నం లేకుండా ఉన్నప్పటికీ శరీర మనోధర్మాల పట్ల మూర్ఛాస్థితి.
సో ఇప్పుడు అష్టావక్రుడు చెప్తున్నది చివరిది. ఇది అనుభవించిన వాడు చెప్పడం కష్టం, అనుభవించని వాడు ఎంత చెప్పినా తప్పుగానే వ్యాఖ్య చేయబడుతుంది. ఆ నాలుగో స్థితి తురియాలో సంపూర్ణ సాక్షి. తురియ మాత్రమే మెలకువలోను ఆ తర్వాత నిద్రలోను అనుభవించబడుతుంది. సో ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాంట్లో ఉన్న రకరకాల కంటెంట్స్లో ముఖ్యంగా నేను చెప్పాలనుకున్న పాయింట్ ఒకటే, అన్నింటి పట్ల సాక్షిగా ఉండు. సాక్షి భావన యొక్క మూలాన్ని రకరకాలుగా వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకు? నిరంతరం రకరకాల ఇంటర్ఫియరెన్స్లో ఆందోళనలో జీవిస్తున్న మనిషి అన్నిటి నుంచి బయటపడాలని అనుకుంటున్నాడు. కానీ దానికి తరుణోపాయం సాక్షి ఒక్కటే. ఏం జరిగినా పట్టనట్టు ఉండు అని రమణ మహర్షి చెప్పినట్టు సుమ్మాయిరు. ఏం జరిగినా చూడు, ఆ చూసే స్థితి నీవు తప్ప కలగజేసుకునే స్థితి నీవు కాదు అని కొందరు చెప్పే ప్రయత్నం చేశారు. ఎంతవరకు అర్థమైంది, ఎంతవరకు అర్థం కాలేదన్నది వ్యక్తి వ్యక్తికి మారిపోవచ్చు. సో జాగృతిలోను సుషుప్తిలోను స్వప్నంలోను ఒక రకమైన అత్యాస, కానీ తురీయలో సంపూర్ణ ధ్యాస. సాక్షి అంటే నువ్వు కళ్ళు మూసుకోవడం లేదు, ఉన్నదాన్ని అతిగా ఆలోచించడం లేదు, అక్కడి నుంచి పక్కకు పారిపోవడం లేదు, ఉన్నది ఉన్నట్టుగా చూస్తున్నావు. అట్లా చూసి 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 కలలో అయినా సరే జరుగుతున్న దాన్ని చూస్తావు, మెలకువలో కూడా జరుగుతున్న దాన్ని చూస్తావు. అట్లాగే సుషుప్తిలో గాఢ నిద్రలో పడి ఉన్న నీ మనస్సు శరీరాన్ని చూస్తావు. అట్లా చూసే స్థితి తురియ అని అనుభవ అనుభవంగా తెలుస్తుంది. దీన్ని మనం రుజువు చేయలేం. నా నోట్స్ ఆఫ్ మిషన్లో దీనికి సంబంధించిన ఒక డిపిక్షన్ ఉంటుంది, డ్రాయింగ్. ఎప్పుడన్నా వీలైతే చూడండి. సో ఇప్పటి వరకు మీరు ఎప్పుడు వినని విషయం ఇది. తురియాలో మెలకువలోను ఆ తర్వాత నిద్రలోను తురియ స్థితియే సాక్షి. ఇది పుస్తకాల్లో దొరకని వ్యాఖ్య, అందుకని అనవసరంగా తర్కించకండి. ఒక చిన్న ప్రయోగం మీకు చెప్పి ఈరోజు ఈ కాన్వర్జేషన్ ముగిస్తా. అదేమిటంటే, ఒక వ్యక్తి ఒక ప్రయోగం చేశాడు. ఇది జపాన్లో జరిగిన ప్రయోగం. నేను ఒకరిద్దరు ముగ్గురితో చేయించాను. కానీ ఆ చేయాలన్న స్పృహ, ఓపిక ఉంటేనే దాని రిజల్ట్ మీకు తెలుస్తుంది. చేతిలో ఒక అగ్గిపుల్ల లేదా ఒక ఫ్లవర్ పట్టుకో, ఏదేమైనా ఏ పని చేసినా దాని మీద ధ్యాస పోనీయకు. అట్లా కొంతకాలం గడిచిన తర్వాత నువ్వు భోజనం చేస్తున్నప్పుడు, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు, స్నానానికి వెళ్ళినప్పుడు, ఫైట్ చేస్తున్నప్పుడు, శృంగారం చేస్తున్నప్పుడు నిరంతరం నీ దృష్టి నీ చేతిలో పట్టుకున్న ఒక ఫ్లవర్ మీద ఉంది. నిద్రలోకి వెళుతున్నప్పుడు కూడా, నిద్రలోకి జారుకుంటున్నప్పుడు కూడా ఆ ఫ్లవర్ని నీ చేతిలో పట్టుకో. అన్నింటిలోనూ ఫ్లవర్ అనేది ఒక ముఖ్య భూమిక పోషిస్తుంది.
ఇలా కొంతకాలం చేసిన తర్వాత మనిషి జాగ్రత్తావస్థ నుంచి నిద్రించి స్వప్నావస్థలోకి ఎంటర్ అయినప్పుడు కూడా ఒకవేళ కల పడితే ఆ కలలో ఆ వ్యక్తి ఫ్లవర్ పట్టుకొని ఉంటాడు. తద్వారా తన సంపూర్ణ ధ్యాస కలలో కూడా ఆ ఫ్లవర్ మీద ఉంటుంది. ఆ తర్వాత సుషుప్తిలోకి ఎంటర్ అయిన తర్వాత కూడా తన శరీరాన్ని, తన మనస్సుని, అట్లాగే ఆ ఫ్లవర్ని అతను చూస్తాడు. సో నిరంతరం ఈ చూసే స్థితి కొనసాగుతుంది అని ఓన్లీ భారతీయ ఆధ్యాత్మికవేత్తలు మాత్రమే దాన్ని రూఢిగా చెప్పగలిగారు. ఎందుకంటే అన్వేషణ నియమాలకు లోబడి ఉన్నంత వరకు ఈ చిన్న అనుభవం కలగదు. ఎక్కడైతే డూస్ అండ్ డోంట్స్ మాత్రమే ఉన్నాయో స్పిరిచువాలిటీలో, అట్లాంటి వాళ్ళకి ఇది అర్థమయ్యే అవకాశం లేదు. సో అందుకే అష్టావక్రుడు చెప్తాడు, సుప్తోపి న సుషుప్తే చ స్వప్నేపి శయితో నచ జాగరేపి న జాగర్తి ధీర స్తృప్త పదే పదే. ఆయనకు అన్ని అవస్థలు సమానం. నిద్ర లేదు, జాగరణ లేదు, స్వప్నము లేదు, సుషుప్తి లేదు. సో అదంతా నీ మనస్సు కేంద్రంగా జరుగుతున్న ఒక లీల. మనసే పక్కకు తప్పుకున్న తర్వాత ఈ మూడు అవస్థల పట్ల తను జాగరూకతతో ఉంటాడు, సాక్షిగా ఉంటాడు అని అనుభవంగా తెలుస్తుంది అనేది ఈ సూత్రం యొక్క సారాంశం. నాకు తెలిసి అష్టావక్ర సంహిత యొక్క చరమస్థాయి ఇది. ఆ తర్వాత అష్టావక్రుడు రెండో మూడో పదో సూత్రాలు చెప్పినప్పటికీ ఆ తర్వాత జనకుడు తను ఏమైతే విన్నాడో విని ఆకలింపు చేసుకున్న విషయాల్ని కొంత చెప్పవచ్చు. బట్ సాక్షి భావనకు సంబంధించినటువంటి అల్టిమేట్ రియలైజేషన్ ఇది. సో మెలకువలో సాక్షిగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రతి దాంట్లోనూ కలగజేసుకోకండి. ఎవరన్నా మాట్లాడితే ప్రతిదానికి జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక వస్తువు పగిలిపోయినా, ఒక వస్తువు కొనుక్కొచ్చుకున్నా, ఒక మనిషి మీ జీవితంలోకి వచ్చినా వెళ్ళిపోయినా చూసే స్థితిలోకి వస్తే ఈ సూత్రం యొక్క సారం అర్థమవుతుంది. స్పందించే గుణం ఉన్న వాడికి ఈ సూత్రం అర్థమయ్యే అవకాశం లేదు. ఈ సూత్రాన్ని పరిపూర్ణంగా అనుభవించిన వాడు రమణ మహర్షి. అంటే అష్టావక్ర సంహిత యొక్క ప్రతి సూత్రం ఒకవేళ ఎవరైనా ఒక మనిషి మీద అప్లై చేసి చూడవచ్చు అంటే రమణ మహర్షి. అంటే నా వరకు నాకు.
అన్ని పనులు చేయి, నిష్కామ కర్మ, ఏం జరిగినా చూడు, సాక్షి. అంతకుమించి తెలుసుకోవాల్సింది ఏమీ లేదు ఆధ్యాత్మిక పరంగా. ప్రపంచంలో తెలుసుకోవాల్సినవి అనంతంగా ఉన్నాయి. You have to know many things, you have to do many things, you have to prove many points in order to. కానీ నువ్వు నిజంగా ఆనందంగా ఉండాలనుకుంటే, నిజంగా జీవితం యొక్క మూలాన్ని అర్థం చేసుకోవాలనుకుంటే మాత్రం అష్టావక్రుడు చెప్పిన ఒక్క దారి మాత్రమే ఉపయోగపడుతుంది, మిగతావి ఏవి ఉపయోగపడవు అనేది సారాంశం. సో ఇక్కడి నుంచే మీ అందరికీ శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. రీ సరస్సు వైస.
కాసేపు వైలిన్.